అమ్మ బాగున్నారా?
అయ్యో, మా అన్నయ్యకే ఓటు, ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా మీరు బాగా సపోర్ట్ చేసి అన్నయ్యని అక్కడి నుంచే పెట్టాలి.
కంపల్సరీ మేము అదే కష్టపడతాం. మీరు కూడా మీకు మీరు ఇంకో పది మందికి చెప్పి చేయించండి. ఇక్కడ జనసేన గెలిచి పైన బీజేపీ వస్తే మనకి ఎలాగైనా కొణతాల రామకృష్ణ గారికి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలమ్మా, మర్చిపోకండి అమ్మా. అలాగే పైన సీఎం రమేష్ గారు బీజేపీ, ఆయనకి కమలం గుర్తు మీద ఓటేయాలా. పైన బీజేపీ గెలిచి కింద మన కూటమికి నిలబెట్టిన జనసేన అభ్యర్థి ఈయన గెలిస్తే మనకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి. ఓకేనా? అన్ని ఏ ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అయిపోద్ది, అందరికీ మంచి జరుగుతుంది. ఓకేనా? మర్చిపోకండి. అమ్మా బాగున్నారమ్మా? చంద్ర కొణతాల రామకృష్ణ గారమ్మా, గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలి, మర్చిపోకుండా అమ్మ సీఎం రమేష్ గారు. కాబట్టి కంపల్సరీ ఈసారి కొణతాల రామకృష్ణ గారిని నిలబెడితే మన అనకాపల్లి ఇంతకు ముందు కూడా ఆయన డెవలప్ చేసి అలాగే ఉన్నాయి తప్ప మిగతా వాళ్ళు ఎవరు డెవలప్ చేయలేదు. కాబట్టి ఆయన
రామకృష్ణ గెలిపించిన తర్వాత మినిస్టర్ అయిన తర్వాత మీరు రావాలి మళ్ళీ ఒకసారి.
సరే,
కంపల్సరీ రావాలి. ఏదైతే ఉందో.
జనసేన కళ్యాణ్ గారు నిలబెట్టిన ఇరవై మొత్తం ఎంతమంది ఉన్నారు కదా, మొత్తం అందరూ ఎవరు గెలిచినా అందరి దగ్గరికి మళ్ళీ వస్తారు. అందరూ గెలిచిన ప్రతి ఒక్కరి దగ్గర ఈసారి మాక్సిమం అందరూ గెలుస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి ఆయన పడ్డ కష్టం మనందరికీ తెలుసు కాబట్టి ఇంకంతే, ఇంక అందులో డౌట్ లేదు.